ఇక గగన్ అమ్మో ఇప్పుడు స్నానం చేయిస్తానని వస్తుంది కదా, తను రాకముందే నేనే స్నానం చేసేసి మర్చిపోయానని చెప్పి ఈ రోజుకి తప్పించుకోవాలి అని గగన్ అనుకుంటూ అమ్మయ్య అని వాష్రూమ్లోకి వెళ్ళి గడి పెట్టుకొని తిరిగి చూడగా అక్కడ భూమి ఉంటుంది. బాత్రూంలో ఆల్రెడీ భూమిని చూసి ఏ నువ్వేంటి ఇక్కడ ఏం చేస్తున్నావు అని గగన్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా, నీకోసమే ఎప్పటి నుంచో ఇక్కడ ఎదురు చూస్తున్నాను బావా, స్నానం చేయించాలి కదా అని భూమి అంటుంది. నువ్వేం చేయించని అవసరం లేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని గగన్ అంటే, బావా నువ్వు సూత్రం మర్చిపోతున్నావు బావా అని భూమి అంటుంది. అబ్బా ఏంటి నీ గోల, చిన్నప్పుడు మా అమ్మ నాకు స్నానం చేయిస్తేనే నేను సిగ్గుపడేవాణ్ణి అని గగన్ అంటే, అమ్మ చేయిస్తే సిగ్గుపడినా పర్వాలేదు బావా, పెళ్ళాం చేయిస్తే మొగ్గుపడాలి అని భూమి అంటుంది. కుదరదు బావా, నేను స్నానం చేయించే తీరుతాను, రా బావా కూర్చో బావా అని బలవంతంగా స్నానం చేయిస్తూ వీపు రుద్దుతూ ఉంటుంది. ఇక భూమి గగన్కి చాలా దగ్గరగా వచ్చి అలా సోపు రుద్దుతూ ఉంటే, ఏ ఏం చేస్తున్నావు, ఎందుకు అలా రుద్దుతున్నావు, ముందు వైపు నుంచి రుద్దొచ్చు కదా అని గగన్ అరుస్తూ ఉంటాడు. బావా నాకు ఇలాగే బాగుంది బావా, నేను ఇలాగే రుద్దుతాను అని భూమి మళ్ళీ వీపు రుద్దుతూ గగన్ని తదేకంగా చూస్తూ ఉంటుంది. ఇక కాసేపు అయిన తర్వాత ఇక చాలు వెళ్ళు, నేను స్నానం చేస్తాను, నువ్వు వెళ్ళిపో అని గగన్ ముఖాన నీళ్లు పోసుకుంటూ ఉంటే ఇక భూమి కళ్ళు మూసుకొని స్నానం చేస్తున్న గగన్కి ఎదురుగా వచ్చి నిలబడి షవర్ ఆన్ చేసి ఆ షవర్ నీళ్లు ఇద్దరి మీద పడేలా నిలబడి ఉంటుంది. కళ్ళు తెరిచిన గగన్ ఇక భూమి వైపు తడిచిపోయిన భూమి అందాలను చూస్తూ ఫిదా అయిపోతాడు. గగన్ కూడా భూమి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ భూమి నడుముపై చేయి వేసి ముద్దు పెట్టబోతూ అయితే ఒక్క క్షణం ఆగిపోయి తేరుకుంటాడు. స్నానం అయిపోయింది కదా, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని గగన్ అంటాడు. ఆహా నేను వెళ్ళను అని భూమి అంటుంది. నువ్వు వెళ్ళకపోతే నేనే వెళ్తానంటూ గగన్ వెళ్ళిపోతాడు. ఏం మొగుడో ఏంటో సరసానికి ఏమీ కూడా తెలీదు అని భూమి అనుకుంటూ ఉంటుంది. తరువాత శివ ఇంటి బయటికి వచ్చి బిందుకి ఫోన్ కాల్ చేస్తాడు. బిందు నేను కాలేజ్కి బయలుదేరి వస్తున్నాను, నువ్వు కూడా వచ్చేసేయ్ త్వరగా, మనమిద్దరం అక్కడ కలుసుకొని మాట్లాడుకోవాలని చెప్పటంతో అలాగేనని ఫోన్ పెట్టేసి ఇక బిందు అమ్మ నేను కాలేజ్కి బయలుదేరి వెళ్తున్నానని చెప్తూ ఉంటే అదేంటే టిఫిన్ చేసి వెళ్ళవే అని మీరా అంటుంది. అమ్మ నాకు ఆకలిగా లేదు, కావాలంటే నేను కాలేజ్ క్యాంటీన్లో తినేస్తానులే, త్వరగా వెళ్ళాలి అని బిందు అంటే ఇంకా సమయం కాలేదు కదా బిందు, అప్పుడే ఎందుకు అని కేపీ అంటాడు. నాన్న త్వరగా వెళ్ళి నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి నాన్న, అర్థం చేసుకోండి నాన్న అని బిందు వెళ్తూ ఉంటే ఆగు అని కుంటి చేత్తో అక్కడే సోఫాలో కూర్చున్న అపూర్వ అరుస్తూ ఉంటుంది. బిందు కాలేజ్కి వెళ్ళటానికి వీల్లేదు, ఎందుకంటే అక్కడ పూరికి బిందుకి జరిగిన గొడవ అప్పుడే మర్చిపోయారా అని అపూర్వ అంటే, అదేంటి అపూర్వ గారు, చిన్నపిల్లలు కొట్టుకుంటారు కలిసిపోతారు, ఇంత మాత్రానికే కాలేజీ మానేయడం ఎందుకు అని కేపీ అంటే, ఏంటి కొట్టుకుంటారు కలిసిపోతారా అంటే నువ్వేం మాట్లాడుతున్నావు, ఆ శారద కుటుంబంతో కలిసిపోమ్మని మాట్లాడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావు కేపీ అని అపూర్వ అంటే, అపూర్వ గారు మీరు టాపిక్ని డైవర్ట్ చేయాలని చూడకండి, బిందు చదువుని అర్ధంతరంగా మధ్యలో ఆపడం ఎందుకని అడుగుతున్నాను అని కేపీ అంటే, అయినా ఈ బిందు పరువు తీస్తూ ఉంటే, నీలా ఈ ఇంటి పరువు తీస్తూ ఉంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను? ఈ బిందు చేసింది సామాన్యమైన పని కాదు. ఆ శివగాన్ని కౌగిలించుకుంది. అది మంచి పని ఎలా అవుతుంది అని మీరు ఎవరైనా నిలదీశారా? నిలదీయలేదే అని అపూర్వ అంటుంది. అవును వదిన ఇప్పుడు మాట్లాడుతుంటే నాకు కూడా ఇప్పుడు డౌట్ వస్తుంది. ముందు అడగాలన్న ఆలోచన కూడా రాలేదు. అసలు ఆ శివగాన్ని ఎందుకు కౌగిలించుకున్నావే, అంత అవసరం ఏమొచ్చింది అని మీరా అంటే రన్నింగ్ రేస్లో శివ గెలిచాడని కౌగిలించుకుంది. ఇంత మాత్రానికే మీరిద్దరూ పెడార్థాలు తీయకండి, అర్థం చేసుకోండి అని కేపీ అంటే అవును అదే నిజం అని బిందు అంటుంది. ఏంటి బిందు, నీకు ఆ శివ రన్నింగ్ రేస్లో గెలిచినందుకు ఇలా కౌగిలించుకున్నావా? నీకు ఆ శివగాడు అంత క్లోజా అని అపూర్వ అంటే అవును క్లోజ్ కాబట్టి రన్నింగ్ రేస్లో గెలిచినందుకు నేను కౌగిలించుకున్నాను అని బిందు అంటే ఆ శివగాడు మాత్రమే క్లోజా, లేకుంటే కాలేజీ నిండా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారా, అందరినీ ఇలాగే కౌగిలించుకుంటావా అని అపూర్వ అనడంతో అత్తయ్య అంటూ బిందు అరుస్తూ ఉంటుంది. అపూర్వకి ఇంకా కోపం ఎక్కువైపోయి ఏంటే నోరు లేస్తోంది, మీ నాన్ననే నా ముందు మాట్లాడాలంటే ఆలోచించి మాట్లాడతారు, నీకు నోరు లేస్తోందేంటి? ఏంటి నేను విరిగిన స్టేజ్లో కూర్చొని ఉన్నాను, ఏమీ చేయలేనని అనుకుంటున్నావా? ఇదిగో నేను ఏ స్టేజ్లో ఉన్నా ఇక్కడ నా మాటే శాసనం, నేను చెప్పిందే వినాలి. ఈ రోజు నుంచి నువ్వు కాలేజీకి వెళ్ళటానికి వీల్లేదు. మీ అక్కకి పెళ్లి చేసి పంపించాం కదా, అలాగే నీకు కూడా పెళ్లి చేసి పంపిస్తాము అని అపూర్వ అంటే నాన్న అమ్మ నాకు చదువుకోవాలని ఉంది, ఉద్యోగం చేయాలని ఉంది, మీరైనా చెప్పండి అని బిందు అంటుంది. చూడు ఇక్కడ నేను తీసుకున్నది నిర్ణయం, మాటైతే వాళ్ళు నన్ను ఒప్పించగలరేమో, నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవ్వరూ నా నిర్ణయాన్ని మార్చలేరు అని అప్పుడు అంటే అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, నాకు చదువుకోవాలని ఉందత్తయ్య, ఉద్యోగం చేయాలని ఉందత్తయ్య, నన్ను కాలేజీకి వెళ్ళనివ్వండి అని బిందు దండం పెడుతూ ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. నోరు మూసుకొని లోపలికి వెళ్తావా లేదా, ఇదే నా నిర్ణయం, పెళ్లి చేసి పంపిస్తానని అపూర్వ తేల్చి చెప్పటంతో ఇక బిందు ఏడుస్తూ లోపలికి వెళ్తుంది. అపూర్వ కుంటుతూ గెంటుతూ లోపలికి వెళ్ళగానే ఏంటి మీరా, బిందు అలా ఏడుస్తూ లోపలికి వెళ్ళింది, ఆ అపూర్వ గారి నిర్ణయానికి నీకు బాధ వేయటం లేదా అని అంటే ఎందుకండి బాధ, వదిన ఏ నిర్ణయం తీసుకున్నా మంచి కోసమే కదా. ఇప్పుడు ఇందు చదువుకుంది కానీ ఉద్యోగం ఏమైనా చేస్తుందా, అత్తారింట్లోనే కాపురం చేసుకుంటుంది కదా, అలాగే బిందు కూడా వదిన ఏం చేసినా మన మంచికేనండి అని మీరా చెప్పటంతో ఆవిడ నిర్ణయానికి నీ అమాయకత్వానికి సరిపోయిందంటూ కేపీ లోపలికి వెళ్తాడు. అందరూ టిఫిన్కి రండి అని శారద కేకలు పెడుతూ ఉంటే పూరి వచ్చి కూర్చొని అమ్మ అన్నయ్య పెళ్ళికి ఒప్పుకున్నాడా, భూమి వదిన మాట్లాడేసిందా అని అడుగుతూ ఉంటే ఏమోనే నాకు తెలీదు అని శారద అంటుంది. అన్నయ్య వదిన వచ్చిన తర్వాత అడిగి తెలుసుకోమ్మా అని పూరి చెప్తుంటే ఏంటి పూరి ఏం తెలుసుకోవాలంటూ శివ అక్కడికి వస్తాడు. అదే పెళ్లి గురించి అని పూరి అంటే పెళ్ళా, పెళ్ళేంటి పెళ్ళి అని శివ అడుగుతూ ఉంటాడు. అప్పుడే గగన్ భూమి వస్తూ ఉండటంతో అదుగునమ్మా వస్తున్నారు మాట్లాడమ్మా అని పూరి అంటుంది.
ఏరా భూమి చెప్పిందా అని శారద అడుగుతూ ఉంటే, అదేంటంటే మీరు బావని అలా అడుగుతున్నారు, పూరి ఏమో పెళ్లి గురించి మాట్లాడుతోంది, అసలు ఏం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావటం లేదు అని శివ అంటే, అదేంటి శివ నీకు ఏమీ తెలియకపోవటం ఏంటని గగన్ అంటాడు. నాకు తెలియకపోవటమా అని శివ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది. ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది, ఇప్పుడే మాట్లాడి వస్తానని శివ బయటికి వెళ్తాడు. అత్తయ్య మీరు కూర్చోండి, నేను వడ్డిస్తాను కదా అని భూమి చెప్తున్నా కూడా లేదమ్మా మీరు తినండి అని శారద వడ్డిస్తూ ఉంటుంది. ఏంటి బిందు అప్పుడే కాల్ చేశావు, అప్పుడే కాలేజ్ దగ్గరికి వచ్చేసావా అని శివ అడగటంతో, నేనిక ఎప్పటికీ కాలేజీకి రాలేను, ఇంట్లో అరిచారు, నన్ను కాలేజీ మాన్పించేశారు అని బిందు ఏడుస్తూ ఉంటే, లేదు బిందు ఎప్పటికైనా నువ్వు నేనే పెళ్లి చేసుకోవాలి, మీ ఇంట్లో వాళ్ళని ఎదిరించైనా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడే నేను అక్కడికి వస్తాను అని శివ చెప్తుంటే, వద్దు శివ అని బిందు అంటుంది. లేదు బిందు నీతో నేను ప్రమాదమైనా సరే కలిసే నడుస్తాను, ఉండు ఇప్పుడే మీ ఇంటికి వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి లోపలికి వచ్చి, నాకు ఫ్రెండ్ కాల్ చేసింది, అర్జెంటుగా వెళ్ళాలి, నేను కాలేజ్ క్యాంటీన్లో తినేస్తానని శివ బయలుదేరి వెళ్తాడు. ఫ్రెండ్ ఏంటో అర్జెంట్ ఏంటో అని శారద అంటే, మా తమ్ముడు ఎప్పుడు అంతే అత్తయ్య, ఎవరికైనా కష్టం వస్తే అస్సలు ఆలోచించడు, నాలాగే పరుగులు పెడుతూ ఉంటాడు అని భూమి అంటే, అవునవును భలే అక్క భలే తమ్ముడు అని గగన్ అంటాడు. అదేంటి బావా పన్నెండు సూత్రాలు మర్చిపోతున్నావు అని భూమి అంటే, అవును నువ్వు అక్కవి చాలా మంచిదానివి, మీ తమ్ముడు చాలా మంచివాడు, ఎవరు ఒకరిని మించి ఒకరు మంచివాళ్ళు అస్సలు చెప్పలేం తెలుసా అని గగన్ అంటాడు. అవునరా మన కోసమే ఒకరికి ఒకరు పుట్టినట్లుగా ఉంటారు అని శారద చెప్తుంది. అమ్మ నాకు సంతోషకరమైన విషయం ఏంటంటే పెళ్ళైన తర్వాత పూరి మన కళ్ళ ముందరే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు, అది నాకు సంతోషం అని గగన్ అంటుంటే, నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే భూమి పెళ్ళికి అంగీకరించిందనే కదా అర్థం అని శారద అంటుంది. నాకు పెళ్లి చేయటానికి ఎలాంటి అభ్యంతరం లేదత్తయ్య, కానీ పెళ్లి జరగటం అంతా మీ అబ్బాయి చేతుల్లోనే ఉంది అని భూమి చెప్తుంటే గగన్ షాకింగ్గా వింటూ ఉంటాడు. అంతే కదా బావా అని భూమి అనడంతో అంతే అంతే అంటూ, అమ్మ శివ పూరీల పెళ్లి జరిపించటం నా బాధ్యత, నువ్వేమీ కంగారు పడకు అని గగన్ ఆఫీస్కి వెళ్తున్నానని వెళ్తూ ఉంటే ఇక భూమి వెంట పడుతూ, బావా నువ్వు ఇంకో సూత్రం మర్చిపోయావు బావా, గాల్లో నుండి ముద్దు విసిరాలి బావా అని మరీ ఫ్లయింగ్ కిసులు తీసుకుంటూ తను కూడా ఇస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న శారదాపూరి చాలా సంతోషపడుతూ ఉంటాడు.